Welcome to Ktv news. Eluru జిల్లా పోలవరం మండలం గున్సవరం గ్రామంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో ఏర్పాటు చేశారు. క్రీడా సంస్థ శాప్ సభ్యురాలు కొవ్వాసు జగదీశ్వర్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవల కాలం నియమించింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడుకి, మంత్రి నారా లోకేష్ కి, క్రీడా సంస్థ చైర్మన్ రవి నాయుడుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నారు. గిరిజన మహిళ అయిన నన్ను గుర్తించి కూటమి ప్రభుత్వానికి ధన్యవాదములు తెలుపుకున్నారు. గిరిజనులు అన్ని రంగాల్లో ముందు ఉండాలని ఆమె అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గిరిజనులకు అన్ని విధాల సహాయ సహకారాలు రాష్ట్ర స్థాయి కాకుండా జాతీయ స్థాయికి గిరిజనుల ప్రతిభను కనబరిచేలా వాళ్ళకి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తానని ఆమె చెప్పారు. త్వరలోనే రాష్ట్రంలో ఉన్న అన్ని ఐటీడీఏలను పర్యటించి వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకుని చైర్మన్ దృష్టిలో పెట్టి పరిష్కరిస్తామని ఆమె తెలిపారు.
నా నమస్కారాలండి. ఈరోజు గిరిజన మహిళనైన నన్ను గుర్తించి శాప్ డైరెక్టర్ పదవికి అవకాశం కల్పించిన మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, IT మరియు విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ అన్నగారికి, అలాగే స్పోర్ట్స్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి గారికి, శాప్ చైర్మన్ రవినాయుడు అన్నగారికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం పార్టీ పరంగా చూసుకున్నట్టయితే గిరిజనులకు ఎంతో గుర్తింపునిస్తూ అన్ని శాఖల్లో కూడా గిరిజనులకు అవకాశం కల్పిస్తుంది ఈ తెలుగుదేశం ప్రభుత్వం. అలాగే మనం చూసుకున్నట్టయితే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయిన సందర్భంగా తల్లికి వందనం పథకం రిలీజ్ చేయడం జరిగింది. ప్రతి పేద ఇంటిలో కూడా మనం సంతోషాన్ని చూస్తున్నాం. అలాగే దీపం పథకం 2, మా ఉచిత బస్ ప్రయాణం, ఆకలి తీర్చే అన్నపూర్ణేశ్వరిగా అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం కానీ, ఆర్థిక భరోసానిస్తూ అన్ని వర్గాల వారికి అందుబాటులో ఉంటుంది ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. ఇంకా చెప్పుకుంటూ పోతూ కూడా మన అభివృద్ధి లక్ష్యంగా మన సీఎం గారు ఎంతో ముందు ఆలోచనలతో గిరిజనులు అంటేనే మారుమూల కొండ ప్రాంతాల్లో నివసించేవారు. అలాగే వాళ్ళ సమయాన్ని కూడా ఎక్కువగా క్రీడలపై ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అలాంటి గిరిజన శాఖకు నన్ను ఎన్నిక చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. పై నా వంతు సహాయంగా నేను ఎంతో నా హెల్ప్ చేస్తూ ఉంటాను. అలాగే అన్ని శాఖల్లో మన గిరిజనులు అనేది తక్కువ అంచనా వేయకుండా గిరిజనులు కూడా చాలామంది నేషనల్ ప్లేయర్స్ ఉన్నారు, స్టేట్ ప్లేయర్స్ ఉన్నారు. ప్రతి దాంట్లో కూడా గిరిజనుల పిల్లలు ఉండడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. నా వంతు సాయంగా అలాగే స్పోర్ట్స్ మినిస్టర్ అయితే కానీ, రవినాయుడు అన్న గారు కానీ అయితేనే వాళ్ళందరూ కూడా సహాయ సహకారాలన్నీ కూడా ఉంటాయని తెలియజేసుకుంటా ఉన్నాను. ఇంకా ముందుకు కూడా గిరిజనులు ఎక్కువగా ఆటలు మరియు చదువుపై కూడా మళ్లించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.